నేను రమ. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గారు. గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురువుగారు, మనకు శ్రావణ మాసం మొదలైపోయింది.
అవును,
శ్రావణ మాసం అంటేనే పండుగలు, పూజలు, వ్రతాలు ఇలా రకరకాలుగా జరుపుకుంటూ ఉంటాం.
చాలా అద్భుతంగా పండగ వాతావరణం ఉంటుంది ఇల్లంతా, ఊరంతా.
అవును.
అవును
అయితే మనకు ఈ శ్రావణ మాసంలో ముఖ్యంగా అందరూ నాగుల పంచమి జరుపుకుంటాము.
అవును.
అయితే ఈ నాగుల పంచమి ఎందుకు చేసుకుంటాం గురువుగారు? సంతానం కోసమా లేదంటే వివాహం కోసమా? దాని యొక్క విశిష్టత ఏంటి?
విశిష్టత చెప్పడానికన్నా ముందమ్మా మనం చేసేటువంటి పాపాల గురించి చెప్తా.
పాపాలు ఏం చేస్తున్నాం గురువుగారు?
ఈ నాగుల చవితి, నాగుల పంచమి వచ్చినప్పుడు మనం చేసేటువంటి నికృష్టమైన పాపాలు, వంశనాశనానికి దారితీసే పాపాలు, కుటుంబ శ్రేయస్సు కాకుండా కుటుంబ నాశనానికి మనం చేసేటువంటి నిగూఢమైన, నిర్దిష్టమైన, క్రూరమైన పాపాలు ఏంటనే విషయం మనం మాట్లాడుకుందాం. ఆ రోజుల్లోనే చేస్తారు ప్రత్యేకంగా. అదేంటండి అట్లా ఎట్లా అండి? పాములు ఎక్కడుంటాయమ్మా?
పుట్టలో.
పుట్టలో ఉంటాయి. అంటే అదంతా మన ఇల్లులాగా మొత్తం పాలరాలు ఏమైనా వేసి ఉంటాయా?
మట్టి.
అంటే మన ఇంట్లోలాగా ఏమైనా నీళ్ళు ఎక్కువ పడితే తుడుచుకోవడం ఏమైనా చేసుకుంటాయా?
లేదు,
మన ఇంట్లో ఒక అరటిపండు తీసుకొచ్చి ఒక 4 రోజులు పెడితే ఏమవుతుంది?
పాడైపోతుంది.
తర్వాత దాని వాసన ఎలా ఉంటుంది? చండాలంగా ఉంటుంది.
అవును,
అటువంటిది అలానే పాలు కూడా మన ఇంట్లో 2 రోజులు కాచకుండా అలా వదిలేస్తే ఏమవుతుంది
పాడైపోతాయి, వాసన వస్తాయి.
కదా? మనం భరించగలమా?
లేదు.
మరి మనం భరించలేనిది ఏదైతే ఉన్నదో అదే దాన్ని పుట్టలోకి వెళ్ళి గిన్నెడు గిన్నెడు పాలు పోస్తారుగా, మరి గ్లాసులు గ్లాసులు పాలు పోస్తారుగా. ఆ పుట్ట లోపల అంతమంది వచ్చి తలా ఒక గ్లాసులు పాలు పోసి 10 లీటర్లు ఎంతో పాలు పోసేస్తారుగా తలా. అది లోపల ఉండాలా చచ్చిపోవాలా?
ఉండదు.
అంటే మనం నాగుల చవితి వచ్చిందనో నాగుల పంచమి వచ్చిందనో ఈ సర్పజాతుల్ని నాశనం చేయడం కోసం కంకణం కట్టుకున్నామా? మరి ఇటువంటి పనులు చేస్తే వివాహం ఎందుకు అవుతుంది? సంతానాలు ఎందుకు కలుగుతాయి? వంశవృద్ధి ఎందుకు అవుతుందమ్మా? నాశనానికే ఇవన్నీ చేసేది. దానికి తోడు కోడిగుడ్లు వేసేస్తారు కదా లోపల.
అవును,
ఆ కోడిగుడ్లు, ఈ పాలు, అరటి పళ్ళు లోపల మొత్తం కూడా ఒక బురదగా అయిపోదా?
అవుతుంది.
ఆ పాము పిల్లలు నేను వాటి పరిస్థితి ఏంటి? చచ్చిపోవు అవి. ఇంత మూకుల్లో తీసుకెళ్ళి అక్కడ పెట్టి పోయి తాగితే తాగుతుంది, లేదంటే లేదు. మనం అగరబత్తీలు తీసుకెళ్ళి ఏం చేస్తున్నాం? పుట్టకి గుచ్చుతున్నాం.
అవును,
మరి పుట్టకి గుచ్చడం వలన ఏ పాము అటో ఇటు తిరుగుతున్నప్పుడు ఆ పాముకి అది తగలదా?
తగులుతుంది.
చర్మం అంటుకోదా? ఇవన్నీ చేసేవి పాపాలేనండి. అంటే పాపాలు చేయటం కోసమే మనం ఇవి ప్రత్యేకంగా పెట్టుకున్నట్టుగానే ఉంది మినహాయిస్తే, పుణ్యంతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకొని ఆయన అనుగ్రహంతో చక్కటి కుటుంబము వంశోద్ధారణకి మనం ఎక్కడన్నా ప్రయత్నం చేస్తున్నామా? అంటే వీటి రోజుల్లో మీకు పుట్టగానే ఎవరు గుర్తు రావట్లేదు, దాని మొహం కూడా చూడరుగా.
అవును.
అంటే వీటి రోజుల్లో పాలు పోస్తే అందులో పాము ఉండదా? వీటి రోజుల్లో పాలు పోయకూడదా? ఆ రోజే పాలు పోయాలి, అందులో పుట్టలో పాము ఉంటుందా? అంటే అంతమంది కలిసి ఒకేసారి పుట్టలో 10 లీటర్ల పాలు, 10 డజన్ల అరటి పళ్ళు, ఒక 100 కోడిగుడ్లు వేసేస్తే కదా చచ్చిపోయేది. అప్పుడే కదా అంతే 100 కుటుంబాలకి సర్వనాశనానికి మూలం. ఆ పాపం ఇప్పుడే కదండి వచ్చేది. నార్మల్గా అయితే రోజు వెళ్ళి అంత పాలు పోస్తే పాపం రాదు కదా. మరి పాపం రాకుండా పుణ్యం వచ్చేస్తే ఎట్లా? మనం బాగుపడిపోతాం కదా. మన పుట్టే పిల్లలు చాలా అద్భుతంగా ఉంటారు, ఎటువంటి అనారోగ్యాలు లేకుండా హాయిగా ఉంటారు. అది ఉంటే ఎట్లా? ఆ హాస్పిటల్లో ఎలా బ్రతుకుతారు? మరి బిడ్డ అడ్డం తిరిగితేనో, వాడు పుట్టగానే బాక్స్లో ఉంటేనో కదా వాళ్ళకు కూడా 10 లక్షలు వచ్చేది మరి. అంతే కదండి. అందుకనే కదా మరి దరిద్ర పనులన్నీ చేస్తున్నాము. అంటే అదేంటంటే నేను అడిగింది ఏంటంటే మీరు చెప్పేది ఏంటని మీకు అనిపించవచ్చు.
అవును.
ఏం చేస్తే మనకు పుణ్యం వస్తుందండి అన్నారు. బుద్ధి లేని మనుషులకి ఎంత చెప్పినా ఉపయోగం లేదు కదమ్మా. మీ ఇంట్లో మీరు ఉన్నారు, ఒక గదిలో నీళ్ళు పోసి పెట్టేశాం, 10 రోజులైంది, మీరు తట్టుకోగలరా? అది ఎంత పాచిపడుతుంది ఇల్లంతా?
అవును.
5 నిమిషాలు మనం దాన్ని తట్టుకోలేం. అటువంటి దాన్ని ఆ గుడ్లు అవన్నీ తీసుకెళ్ళి పుట్టలో వేసేస్తే పాపం అది ఎక్కడికి వెళ్ళి బ్రతకాలి? వరదల్లాంటివి వచ్చి మన ఇంట్లోకి, మన ఇంటి ముందుకు మోకాళ్ళు లోతు నీళ్ళు వస్తే వామ్మో వాయ్యో ఇంట్లో సామాన్లు వెళ్ళిపోతున్నాయి, నానా రకాలు ఏడుస్తాంగా మనం. ఏడవమ్మా? గబిక్కన ఇల్లు దాటి ఇంటి గుమ్మం వరకు వచ్చినాయి, ఇల్లు మునిగిపోతుందేమో ఇంట్లోకి వచ్చేస్తే ఎంత ఏడుస్తూ ఉంటాం మనం.
అవును.
అంటే మరి అవి వాటికి ఇల్లు కాదమ్మా. వాటింట్లో ఇవన్నీ పోసేసి చక్కగా వాటి బ్రతుకేవో బ్రతుకుతున్నాయి, వెళ్తున్నాయి, ఏవో తెచ్చుకుంటున్నాయి, తింటున్నాయి, పిల్లల్ని పెడుతున్నాయి, వాటికి సంసారం అవి చేసుకుంటున్నాయి. అటువంటి వాటికి జీవన్ అసలు సంసారం కాదు, జీవమే లేకుండా, తప్పించుకోవడానికి అవకాశం లేకుండా బురద మొత్తం చేయించేసేసి కుళ్ళిపోయిన కంపుని తెప్పించి లోపల పెట్టించి వాటిని చనిపోవడానికి కారణం ఎవరవుతున్నారు?
మనమే.
ఇటువంటి వాళ్ళకి పుణ్యం ఎక్కడ లభ్యమవుతుందమ్మా? అటువంటి పనులు చేసినప్పుడు మనకు పుణ్యం కూడా వస్తుందని అడగచ్చు అసలు?
కానీ చాలా మందికి తెలియదు కదా గురుగారు, నాగుల పంచమి నాగుల చవితి అనగానే.
చాలా తప్పండి. తప్పు అనే మాట అసలు చాలా అబద్ధమైన మాట. తప్పు అనే మాట వాళ్ళకి తెలియదు అనే మాట చాలా అబద్ధమైన మాట, పెద్ద తప్పు పదం అది. సిగ్గు ఎగ్గు జ్ఞానం ఉండాలి వీళ్ళకి కొంచెమైనా. ఎందువల్లనంటే ఇన్ని పాలు మన ఇంట్లో 2 రోజుల పాటు కాచకుండా పెడితే అది ఆ కంపు మనం తట్టుకోలేము తెలుసుగా. అరటిపండు తీసుకొచ్చి 4 రోజులు ఇంట్లో పెడితే అది ఇల్లంతా కంపు కొడుతుంది తెలుసు కదా ఒక రకంగా. అటువంటిది అదే ఇన్ని పదార్థాలు తీసుకెళ్ళి అందులో వేసేస్తుంటే దాని పరిస్థితి ఏమిటి అని మా జ్ఞానం లేదమ్మా. పాము బయటకు వస్తే పారిపోవాలని తెలుసుగా. అదేంటమ్మా మరి?
అంటే కేవలం ఒకప్పుడు ధర్మంగా పుణ్యం కోసం చేసేవారు, ఇవాళ గొప్పతనం కోసం చేస్తున్నారు. కేవలం నేను ఇన్ని పాలు పోశాను, ఇన్ని గుడ్లు పెట్టాను అని గొప్పతనం కోసం చేస్తున్నావు. ఇవాళ రోజుల్లో ఈ నాగుల చవితి, నాగుల పంచమి వచ్చినప్పుడు పుట్ట దగ్గరికి వెళ్ళి అంత చలిమిడి చిమ్మిరి పెట్టి అన్ని పాలు ఒక కప్పులో పెట్టి వచ్చే వాళ్ళు ఎంతమంది ఉన్నారమ్మా? ఎవరు లేరు. చేయవలసిన విధానం ఏంటి? అది చేస్తున్నటువంటి దరిద్ర పని ఏంటమ్మా? ఇటువంటి పనులు చేస్తున్నప్పుడు వాళ్ళకి వంశం ఎక్కడ నిలబడుతుంది? ఏ హాస్పిటల్కి వెళ్ళండి వంశం నిలబడదు. వంశనాశనాన్ని పూనుకొని చేసే పనులు ఇవన్నీ కూడా. అభివృద్ధి ఎక్కడ ఉంటుంది? ఇంకా ఎప్పటికీ కూడా జీవితకాలం నిర్వృద్ధే. అంటే జీవితకాలం లోపలికి అగాధంలోకి దిగిపోవడమే మినహాయిస్తే చక్కటి సంసారము, చక్కటి సంతానము, చక్కటి జీవితం అనుకోవడానికి ఎక్కడ ఆస్కారం లేదు. అటువంటి స్థితి ఎవరు తెచ్చుకుంటున్నారు? ఇటువంటివి పెట్టుకొని దానికి ఏం చేయాలో తెలియక వాళ్ళు చేశారు కాబట్టి నేను చేస్తున్నా, వాళ్ళు చేశారు కాబట్టి నేను చేస్తున్నా, ఇటువంటి కేవలం కూడా ఈగో, గొప్పతనం, ఈ రెండిట్లను దృష్టిలో పెట్టుకొని ఎవరి వంశాన్ని వాళ్ళే కాళ్ళ రాసుకుంటున్నారమ్మా.
మరి ఏ విధంగా సద్వినియోగం చేసుకోవాలి గురువు గారు? ఆ రోజు ఏ విధమైన పూజ చేయాలి?
నేను నువ్వు ప్రతిరోజు నువ్వు వేసుకో వెళ్తే ప్రతిరోజు అన్ని పాలు పెట్టు. ఆ రోజు నాడే పాలు పోస్తే తాగుతాడు, నీకు పుణ్యం వస్తుంది చెప్పిన వెధ ఎవరమ్మా అసలు ముందు?
అంటే అంటారు కదా ప్రత్యేక తిథుల్లో చేస్తే ఇంకా ఎక్కువ ఫలితం ఉంటుందని.
అవును, పాపంలో ఎక్కువ ఫలితం ఉంటుందమ్మా.
మరి పుణ్యం రావాలంటే ఏ విధంగా పూజలు చేయాలి?
పుణ్యం రావాలంటే పొట్టలో పైకి తీసుకెళ్ళి ఒక మూకుడు పెట్టి అందులో అన్ని పాలు పోసి చలిమిడి చిమ్మిరి ఉంటుంది అక్కడ పెట్టి నమస్కారం చేసుకుని వచ్చే నీ దారి నువ్వు వచ్చే, తింటే తింటుంది, లేకపోతే లేదు. పంచదార బియ్యపిండి కలిపి పుట్ట చుట్టూతా పోసేసి నువ్వు వచ్చేసి, అది వస్తే తాగుతుందో తింటుందో నీకెందుకు నాకెందుకు అది? నువ్వు నీ ధర్మంగా అన్ని పాలు పోసి చిమ్మిరి పెట్టి చలిమిడి పెట్టావు, పంచదార బియ్యపిండి కలిపి పుట్ట చుట్టూతా పోసేసావు, చాలు, నీకు ఖచ్చితంగా ఫలితం వస్తుంది.
అయితే మనకు నాగదేవత ప్రతిమలు ఉంటాయి గుళ్ళో. ఆ ప్రతిమలకు ఆ పాలు అభిషేకం చేసినా కూడా అంతే ఫలితం ఉంటుందా గురువుగారు?
ఇంట్లో చేసుకోవచ్చు, ఇంట్లో చేసుకోవచ్చమ్మా.
ఓకే.
ప్రతిమలు నాన్న కాబట్టి గుర్తొచ్చింది. సిగ్గు ఎగ్గిన దౌర్భాగ్య మనుషులు వీళ్ళ మొహాలు మండ. ఎందుకంటున్నానంటే అమ్మా, నాగు పడిగలు ఉంటే ఆ పడిగలు తీసుకెళ్ళి పుట్టలో వేస్తున్నారు.
అవునా?
ఆ పడిగలు తీసుకెళ్ళి పుట్టలో వేస్తున్నారు.
ఓకే.
అవి పాపం గొంతులోకి వెళ్ళి లోపలికి లేక బయటికి రాలేక అది ఏమి తినలేక తాగలేక నరకం అనుభవించదమ్మా. అంత నరకయాతన అనుభవిస్తుంటే కుటుంబం అనేటువంటిది ఎంతటి దౌర్భాగ్య స్థితికి వెళ్తుందంటే ఇక చెప్పలేం. అంత దీనస్థితికి, డబ్బుండొచ్చేమో సుఖం ఉండదు జీవితానికి, అటువంటి స్థితికి తీసుకెళ్తున్నారు మా. ఇప్పటి ఇంట్లో నువ్వు పెట్టుకో, పడికి పెట్టుకుని అభిషేకం చేసుకో చక్కగా, ప్రతి ఆదివారం చేసుకో, ప్రతి మంగళవారం చేసుకో, ప్రతిరోజు నువ్వు చేసుకో, పోయినుంటే దోషం లేదు. కానీ పుట్ట దగ్గరికి వెళ్ళి మాత్రం నువ్వు అటువంటి పనులు చేయొద్దు. అటువంటి పనులు చేసి వంశనాశనానికి మాత్రం పూనుకోవద్దు. ఈ నాగపడిగలు తీసుకెళ్ళి పుట్టలో ఎవడు బుద్ధి లేకుండా కూడా చెప్పాడు అసలు? నేను అంటున్నాను కదమ్మా, ఎందువలన నేను ఈ మాట చెప్పాల్సి వచ్చింది మీరు అనగానే, మొన్న ఒక చోట మొత్తం ఏదో ఇబ్బంది వస్తే పుట్టని నీళ్ళు పోసి తీసేశారు. తీసేస్తే అందులో సుమారుగా ఒక ఇన్ని వచ్చినాయి.
ఓకే.
ఏవి? నాగపడిగలు.
హ్మ్.
ఇన్ని నాగపడిగలు వచ్చినాయమ్మా.
హ్మ్.
అన్ని నాగపడిగలు ఉన్నాయి అని అంటే పాపం ఎన్ని ప్రాణులు చనిపోయి ఉండాలి.
అట్లా వేయడానికి గల కారణాలు ఏమై ఉంటాయి గురుగారు?
ఏం లేదు, వీళ్ళ బొంత మీద ఎవడో చెప్తాడు, ఏదో చెప్తాడు.
హ్మ్.
ఆ చెప్పిన దానికి చెప్పేవాడికి సగం తెలుస్తుంది, విన్న వాళ్ళకి ఆ సగం కూడా తెలుస్తుందిగా.
హ్మ్.
తీసుకెళ్ళి పొట్టలో వేస్తే కడుపు వస్తుంది, పొట్టలో వేస్తే పెళ్ళి అవుతుంది. ఇవే కొంచెం జ్ఞానం ఉండాలి.
ఓకే.
పొట్టలో తీసుకెళ్ళి నువ్వు రాగిదో వెండిదో తీసుకెళ్ళి పొట్టలో వేస్తే కడుపు ఎక్కడి నుంచి వస్తుంది? ఉన్నది చచ్చిపోతుంది లోపల. పాముకి నువ్వు జీవితం లేకుండా చేసావు. నాగదోషం ఉంది కాబట్టి నీకు ఆ ఒక్క విధానంలో సంతానం కలగట్లేదు కాబట్టి దానికి శాంతి చేసుకో. దాన్ని చంపేస్తాను అని అంటే అది ఎట్లా అమ్మా? వాళ్ళు చెప్పారండి, నేను చేశానండి, తప్పు మాది కాదండి, నా పోటీవాడు వచ్చి గోడ నుంచి కిందకు దూకునా అన్న చాలా బాగుంటుంది అంటారు.
హ్మ్.
దూకుతారా? ఏ అంటే కాలు విరుగుతాయని తెలుసు, అంటే అది నీకు దెబ్బ తగులుతుంది కాబట్టి నేను వచ్చి చెబితే నువ్వు చెయ్యట్లా, అది నీకు కాదుగా నష్టం, నీకు దెబ్బ తగలట్లేదు కాబట్టి నువ్వు చేస్తున్నావా?
అవును.
ఎంత తప్పండి ఇది. ఇటువంటివి చేసి అనర్థాలు తెచ్చుకోవడం కన్నా ఇంట్లో కూర్చొని నమస్కారం చేసుకోండి. ఇంట్లో కూర్చొని నమస్కారం చేసుకోండి. వెండి బడికి ఇంట్లో పెట్టుకొని ఓ పాలు పోసి శుభ్రంగా కడిగి ఆ నివేదన పెట్టి అదే ప్రసాదంగా నోట్లో వేసుకొని అది ఇంట్లో ఆ విగ్రహాన్ని పెట్టుకోండి.
అట్లా పెట్టుకోవచ్చా గురువుగారు నాగపడగల ఇంట్లో?
ఏ దోషము లేదు, శుభ్రంగా పెట్టుకోవచ్చు.
హ్మ్.
అంతేగాని పుట్టల దగ్గరికి వెళ్ళి ఇటువంటి దరిద్ర పనులు చేస్తే మాత్రం ఖచ్చితంగా మీరు అన్నారు చూసారండి, వివాహం కోసం చేస్తారా సంతానం కోసం చేస్తారంటే ఈ జన్మలో ఈ రెండు దొరకవు. అది మాత్రం ఖచ్చితమమ్మా. అది జాగ్రత్తగా అర్థం చేసుకొని ఆచరించి జీవితాన్ని వృద్ధి చేసుకొని నాశనం చేసుకోకండి. చెప్పాను.
ధన్యవాదాలు గురుగారు.